Plus point is ఆయన లుక్స్, ఆయన స్టైల్, ఆయన మాట్లాడే విధానం, ఆ డైలాగులు, ఒక్కొక్క డైలాగ్ ఓ మైండ్ బ్లోయింగ్. ఆ హీరోయిన్ డ్యాన్స్ అయితే అసలు హీరో కంటే డబల్ చేసింది. ఆ ఓపిక మెచ్చుకోవచ్చు. హీరో తక్కువ చేశాడు, హీరోయిన్ బాగా చేసింది డ్యాన్స్ మాత్రం. ఊర నాటు చేసింది డ్యాన్స్, మామూలుగా చేయలే. ఫుల్ కామెడీ, యాక్షన్, సెంటిమెంట్ అన్ని మిక్సీలు వేసి పక్కన తెప్పాడు అంతే. సినిమా మొత్తం ఓవర్లుగా చాలా అంటే చాలా బాగుంది. సినిమాలకు అర్థం కాకపోతే నేనేం చేయలేను. నాకైతే ఓవర్లుగా నాకు బాగా నచ్చింది కథ, నాకు బాగా టచ్ అయింది కూడా. అది హీరో హీరోయిన్తో డైలాగ్ చెప్పేది కూడా నాకు చాలా బాగుంది. వేసుకొని చించుకుంటారా, చించుకొని వేసుకుంటారా, ఎక్కడ చూపించాలి అక్కడ చూపిస్తారా అన్నది మాత్రం వేరే లెవెల్లో చెప్పాడు.
trivikram బ్రాండ్ కనిపించిందా సినిమాలో?
పక్కాగా ఇజా మహేష్ బాబుని కొత్త లుకింగ్లో చూపించాడు భయ్య. ఆయన తీసిన మరొక పోకిరి, మరొక పోకిరి. పోకిరిలో స్టార్టింగే ఎలా మిర్చి వేసిద్ది, దీంట్లో స్టార్టింగ్ కూడా బండి చుట్టూ మిర్చి బైక్ లేసి అంతే. అక్కడ గ్రీను, ఇక్కడ రెడ్, అంతే తేడా. రెడ్ రెడ్ చూపించేసాడు అందరికి.
సాంగ్స్ ఎలా ఉన్నాయి బ్రో?
సాంగ్ చాలా బాగున్నాయి అన్న. కుర్చీ మడత పెడితే సాంగ్ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసా. అదైతే ఆ సాంగ్కి మేము డ్యాన్స్ చేసాం కుర్చీలో, అంత ఊపు వచ్చింది మాకు. మొత్తం ఓవర్లుగా మా దగ్గర ఒక 50 మంది ఉన్నాం, 50 మంది లేచి డ్యాన్స్ చేసాం.
mahesh babu ఎలివేషన్స్ బాగున్నాయా?
చాలా బాగున్నాయి. సో కొత్త లుకింగ్, ఆ కళ్ళజోడు పెట్టుకుంటాం కానీ అది కానీ అసలు మామూలుగా లేవు. ఊర నాటు టైటిల్కి తగ్గట్టు సినిమా చూపించాడు లోపల. అది
క్లైమాక్స్ ఎలా ఉంది బ్రో?
క్లైమాక్స్ అయితే అసలు కామెడీగా ఉంది, యాక్షన్ ఉంది. ఎట్లా అంటే మెయిన్ విలన్ బజ్జీలు వేసుకుంటాడు, పచ్చిమిరపకాయ బజ్జీలు. ఆ బజ్జీలు mahesh babu తింటాడు. అక్కడ మాత్రం ఫుల్ ఎంజాయ్ చేసాం, మామూలుగా కాదు ఇక తెలుసా. అలా అంటే మేము అనుకున్నాం ఇతనైనా విలన్ అనుకునేటప్పుడు ఆయన విలన్ కాదు, మెయిన్ విలన్ బజ్జీలు వేసుకుంటా. అసలు అబ్బో వాన్ ట్విస్ట్ మామూలు ట్విస్ట్ పెట్టాల, చాలా బాగుంది, ఫుల్ ఎంజాయ్ చేసాం మేము.
ట్విస్ట్ బాగుందా అయితే?
నాకు ఎమోషనల్ తో నింపేశాను మేడం. నాకు మండేది ఏమీ లేదు. ఆల్రెడీ లోపల కారం అంతా నిండిపోయింది, గుంటూరు కారం అంతా నిండేశాను.
యాక్టర్స్ ఎలా ఉన్నారు? యాక్టర్స్ పర్ఫార్మెన్స్
అమ్మా, మీరు అలా వైకుంఠపురం చూసారా? ఎలా
కృష్ణ గారు ఉన్నారు కదా, ఎట్లుంది?
ఆ టైంలోనైతే మేడం పూల గారు మామూలుగా రాలేదు. కృష్ణ గారు మళ్ళీ థియేటర్కి వచ్చినట్టుంది మేడం. ఆ సీన్ చూస్తుంటే అసలు mahesh babu అసలు ఈ విధంగా ఉంటాడు చాలా మేడం. ఈ చాలా స్వామి ఈ విధంగా ఎక్స్పెక్ట్ చేస్తామని కళ్ళలో కూడా ఊహించలేదు. మహేష్ బాబుని కొత్త ప్రపంచంలో కొత్త విధంగా మనకు పరిచయం చేశాడు. trivikram రేటింగ్ ఎంత ఎంత ఇచ్చినా తక్కువ మేడం. అలాంటి సినిమా ప్రపంచంలో అమ్మకు మించిన దైవం లేదని ప్రపంచానికి చాటి చెప్పాడు.
ఏదైనా డైలాగ్ చెప్పండి దాంట్లో.
డైలాగ్ చూస్తేనే చెప్తాను మేడం. ఈ విధంగా నేను మాస్ ఎక్కి ఫస్ట్ మాస్ ఎక్కించాడు, తర్వాత క్లాస్ ఎక్కించాడు, తర్వాత ఎమోషనల్ ఇచ్చి నాకు comedy timing, Mahesh Babu comedy timing, most comedy timing అయితే unbelievable, unbelievable, super fantastic, unbelievable.
మీకేమెక్కింది? Thank you.